AGVR Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. నిన్న మూడోసారి ముచ్చటగా ప్రమాణ స్వీకారం చేసిన మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మా ఛానల్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అయ్యా మోడీ గారు, మీరు గెలవటం అన్నది ప్రతి భారతీయ పౌరుడు కూడా చాలా గర్వించదగ్గ విషయం అనమాట. ఎందుకంటే మీరు పరిపాలించిన ఈ 10 సంవత్సరాల్లో ఎక్కడ బాంబ్ బ్లాస్టింగ్ లేకుండా ఈవెన్ కాశ్మీర్లో కూడా శాంతి నెలకొల్పారు. మీరు రావాలని బీజేపీ కార్యకర్తలు అహర్నిశం కృషి చేశారు. అయితే ఇక్కడ బీజేపీ పార్టీకి 300 సీట్లు పైన వస్తాయనుకున్నాము, అవి దాదాపు 60 వరకు తగ్గినట్టున్నాయి. అయినా కూడా మీరు ప్రధానమంత్రి కావటం మూడోసారి ముచ్చటగా అన్నది దేశ ప్రజలంతా కూడా చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు, పండగలు చేసుకుంటున్నారు. మీ యొక్క విజయానికి చాలామంది కృషి చేశారండి. ముఖ్యంగా ఏంటంటే మహిళలు కూడా రాజకీయాల్లో ప్రవేశించి బీజేపీ తరఫున నిస్వార్థంగా అండి, అంటే మిగతా పార్టీల వాళ్ళు బిర్యానీ ప్యాకెట్లకి లేకపోతే మందుకి మద్యానికి మొదలైన వాటికి ఆశపడి ఉండొచ్చు, కానీ మీ గెలుపు కోసం ఎవరైతే కృషి చేశారో వాళ్ళంతా నిస్వార్థంగా పనిచేశారండి. వారి చేతిలోంచి డబ్బులు పెట్టుకుని పార్టీ నుంచి కూడా ఏం ఆశించకుండా చాలా బాగా కృషి చేశారు. ముఖ్యంగా మహిళలు. మా కాలనీలో అయితే, అంటే నేను హైదరాబాద్ ఇంద్రప్రస్థ కాలనీలో ఉంటాను. మా కాలనీ మహిళలు అయితే మీ గెలుపు గురించి అహర్నిశం పాటుపడ్డారు. వాళ్ళు ముఖ్యంగా శ్రీమతి కాలం శెట్టి లయా హరిబాబు గారు అనమాట. ఆవిడైతే నేను గత 3 సంవత్సరాలుగా చూస్తున్నాను. చాలామందిని మోటివేట్ చేసేసి బీజేపీ పార్టీ యొక్క ఇంపార్టెన్స్ తెలిపి, అట్లాగే బీజేపీ కార్యక్రమాలకి వాళ్ళందరినీ కూడా ఆయన మోటివేట్ చేసేసి వాళ్ళందరినీ తీసుకెళ్ళి బీజేపీ గెలుపుకి ఆవిడ చాలా కృషి చేశారు. అటువంటి కార్యకర్తలు, అటువంటి నాయకులు బీజేపీలో చాలామంది ఉన్నారు. అయితే కొంతమంది ఏంటంటే వారి యొక్క స్వార్థపూరిత రాజకీయాల గురించి, స్వార్థపూరిత విషయాల గురించి మరి బీజేపీకి ఓటే ఉండకపోవచ్చు. వాళ్ళు నిదానంగా తెలుసుకుంటారు. నిన్న నా దగ్గర ఒక పోస్ట్ వచ్చిందండి. అదేంటంటే అర్జునుడిని మేలుకొల్పడానికి కూడా కృష్ణ పరమాత్మ 700 శ్లోకాలు చెప్పాల్సి వచ్చిందని. అందువల్ల హిందువుల్లో బీజేపీ యొక్క ఇంపార్టెన్స్ తెలియజేయాలంటే మరింత కష్టపడాలి, ఇంకో 10 సంవత్సరాలు కష్టపడాలి. ఎందుకంటే ప్రతి వాళ్ళు కోరుకున్నది ఏంటంటే దేశం మొత్తం కాషాయం కావాలి, బీజేపీ పార్టీ రావాలి. ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో కూడా బాంబ్ బ్లాస్టింగ్ లేవు, ఎక్కడా లేవు. అట్లాగే మీరు అయోధ్య విషయంలో కూడా చాలా పీస్ఫుల్గా ట్యాకిల్ చేశారు. మీ తర్వాత వచ్చే వాళ్ళు ఎవరన్నది అప్రస్తుతం అన్నప్పుడు ప్రస్తుతం మీరుండే ఈ 5 సంవత్సరాలు భారతదేశాన్ని మరింత అభివృద్ధి చేయాలని, మరింత శాంతిని నెలకొల్పాలని ప్రజలంతా కూడా ఆశిస్తున్నారు. మీరు వచ్చిన తర్వాత ఎక్కడ బాంబ్ బ్లాస్టింగ్ లేవు, ఎక్కడ కూడా కమ్యూనల్ రైట్స్ లేవు. చాలా వరకు మాకు హైదరాబాద్లో 2-3 స్లోగన్స్ మేము విన్నాం అనమాట. ఒకటి ఏంటంటే వాడెవడండి వీడెవడండి మోడీకి అడ్డెవరండి అని. రెండోది ఏంటంటే గల్లీలో ఎవరున్నా పర్లేదు, ఢిల్లీలో మాత్రం మోడీ ఉండాలని. అట్లా చాలామంది అండి మీ అభిమానులు కానీ, బీజేపీ పార్టీ కార్యకర్తలు కానీ మీ యొక్క మూడోసారి మోడీ గారిని ప్రధానమంత్రిగా చూడాలని చాలా కృషి చేశారు. మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకోసం కృషి చేసిన ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తకి, అట్లాగే ముఖ్యంగా నాకు బాగా తెలిసిన మా కాలనీలోని శ్రీమతి కాలంశెట్టి లయా హరిబాబు గారికి మా ఛానల్ ద్వారా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటామండి.